మరో అభ్యర్థన, వీడు వరుసగా అప్లికేషన్ పెట్టడమే పని వీడికి, ఉద్ధవుడికి. మరో అభ్యర్థన, స్వామి కొందరు మహాపురుషులు ఈ లోకంలోని త్రివిధ తాపాల యొక్క తాపులకు గురి అయి విలవిలలాడిపోతూ అంతరంగంలోనూ బాహ్యంలోనూ ఉడికిపోతున్నారు. ఇంతకుముందు మనం చూసాం నిన్న, ఇవాళ కూడా చెప్పాను. మూడు త్రివిధమైన తాపాలు ఏమిటాయి? ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక. మూడు తాపాలు ఉన్నాయని చెప్పాను కదా శరీరానికి. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడింటికి ఉన్నాయని చెప్పాను కదా. వీటి దెబ్బకి దాని తాపులకి, అంటే అది ఒక్కోసారి వచ్చి గుద్దుతూ ఉంటే దేవుడు కనపడతా ఉంటాడు మనకి. అర్థమైందా? సో జ్వరం వచ్చిందిరా, లేదా పెద్ద రోగం వచ్చింది, అడ్డం పడ్డావు, ఏమైంది? ఆది భౌతికం తగులుకుంది జబ్బు. ఇది ఎట్లా వచ్చింది? మనం చేసిన మొదనష్టం పని. నా మందిని నలుగురిని ముంచి సంపాదించాం. ఆడి ఏడుపు ఎవడ తగలాలి వచ్చి నీకే తగులుతుంది. ఏమవుతుంది? మంతాన పడతావు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు సంపాదించిన పాపిచ్చి సొమ్ము అంతా హాస్పిటల్ డాక్టర్లు తింటారు. వాళ్ళు నరకం అంటే ఎక్కడో లేదో, కార్పొరేట్ హాస్పిటలే, మన్నించాలి. అర్థమైందా? మింగేయడమే అంతే. మొత్తం నిన్ను సవలం సన్నగా చేసేస్తారు చక్కగా.
స్లిమ్ అయిపో స్లిమ్.
నేను సొంతం చెప్పట్లేదు నాన్న. బయట అమ్మే మందు 150 రూపాయలు, హాస్పిటల్ నువ్వు కొంటుంటే 850 రూపాయలు. నేను ఎవరో మెసేజ్ పెట్టారు. అసలు దుర్మార్గం అంతా అక్కడ జరుగుతోంది, డాక్టర్లు హాస్పిటల్ దగ్గరని. మనం దానికే మనం అర్థమైందా? ఎందుకంటే మనం కూడా అడ్డమైన దోవలను సంపాదిస్తాం కదా. రూపాయికి పని చేయాల్సిన చోట 10 రూపాయలు తీసుకోవట్లే మనం. అమాయకుడు దొరికితే చెప్పరాయ్యా.
అట్లయితే ఇట్లా పోతుంది.
అందుకని నువ్వు 100 తీసుకున్నాడు, 1000 తీసుకున్నాడు, సరిపోలా? ఎక్కడికక్కడే ఉంది. ఓకే. తర్వాత ఈ వివిధ త్రివిధాలైనటువంటి తాపుల యొక్క తాపులు అంటే ఒక్కొక్క దెబ్బ తగులుతున్న సుత్తి పెట్టి వేసావు అనుకో, అదొక తాపు. సో ఆ దెబ్బ తగులుతున్నప్పుడు మూడు శరీరాలకి తగులుతుంటే అమ్మా అయ్యా అంటుంటావు కదా, ఆ తాపులకి విలవల్లాడిపోతున్నారు జనం. ఎక్కడ? అంతరంగంలోనూ బాహ్యంలోనూ. అంటే ఏంటి? సూక్ష్మ శరీరానికి వచ్చే డబ్బులకి దానికినేమో అంతరంలో, అర్థమైందా? బాహ్యంలో శరీరానికి చెప్పాక ఇప్పుడు హాస్పిటల్లో చేరటం, ఇవి రెండు. అందుకని దీనికి మార్గం ఏం చెప్పాడు అన్నమాచార్యుడు? నువ్వు తెలుసుకోవాల్సిన మంచి మాట ఒకటి చెప్తున్నాడు. ఏమిటంటే, భావములోన బాహ్యమునందున, భావములోన బాహ్యమునందున గోవింద గోవింద అని పలుకవో మనసా భావములోన బాహ్యమునందున గోవింద గోవింద అని తలవో మనసా భావములోన బాహ్యమునందున. ఇప్పుడు మనం భగవద్గీతలోకి వెళ్ళిపోతే మనం ఏమైందిరా? అనన్యాం చింతయంతో మాం, నువ్వు అన్యమైనవి బయట వాటిని ఏది కాకుండా నన్ను తలుస్తూ ఉండరా నాన్న అన్నాడు. ఆఖరికి నువ్వు పేడకడలు తీస్తున్నావు అనుకో, పిడకలు కొడుతున్నావు అనుకో, గోయిందా గోయిందా అంటూ కొడుతూ ఉండు. ఇది బాహ్యంలో. మనసులో గోవిందా గోవిందా గోవిందా. ఏదన్నా పని చేస్తున్నావు, కృష్ణార్పణం మనస్ఫూర్తిగా అనాలి సుమా. మన పనికిరాని వస్తువు కృష్ణార్పణం అంటున్నాం, పనికొచ్చేది మాత్రం సత్యానం కృష్ణార్పణం అని. మన లక్షణాలు ఇవి. అన్ని దొంగ బుద్ధులేరా, ఒక్కటి సజావైన బుద్ధి ఉన్నదా? మానవుడు అన్నవాడే దుర్మార్గుడు, నేను చెప్తున్నా. అందువలన ఆ అన్నమాచార్యుడు మనకు సులువైన మార్గం చెప్తున్నాడు. నోట్లో పెట్టుకోరా, నాలుక మీద అదే ఉంచు, నామాన్ని జపించు. అర్థమైందా? ఎందుకని మనస్సును నువ్వు ఖాళీగా వదిలిపెడితే అది వేరే 14 విషయాల మీదకి వెళ్ళిపోతుంది ఒక్కసారి. అర్థమైందా? అందులో ఇప్పుడు మనం ఖాళీగా కూర్చున్నాం అనుకో, అసలు పరిగెడతా ఉంటుంది అది. ఏదైనా పని చేస్తుంటే కొంతవరకు నయం, ఆ పని మీద దృష్టి ఉంటుంది. పని లేకుండా కూర్చున్నాం అనుకో, మొత్తం అంతా తిరుగుతూనే ఉంటుంది అది. అందుకని ఆయన ఏం చెప్పాడు? భావములోన బాహ్యమునందున, నీ మనసులో అదే అనుకో, బాహ్యంలో పని చేసేప్పుడు కూడా కృష్ణార్పణం రామార్పితం అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళు. అప్పుడేమవుతుంది? భగవంతుడి యొక్క నామస్మరణ నీకు తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా నీ చేత చెయ్యబడే అన్ని కర్మలు కూడా భగవదార్పితంగా మారతాయి. అప్పుడు ఆ కర్మలు నిన్ను బంధించవు, నీకు పాపం రాదు, పుణ్యం రాదు. ఇది మార్గం. అదేనా? సో ఆ విధంగా సో వాళ్ళు అంతరంగంలోనూ బాహ్యంలోనూ ఉడికిపోతున్నారు. ఇది ఏది మనం చెప్పింది చేయకుండా ఉండటం వల్ల. ఆ గోవిందా గోవిందా అనడం మానేసాం అంటున్నామా మనం ఎవరన్నా అంటలా. సో అందువలన లోపల ఉడికిపోతున్నాం, బయట ఉడికిపోతున్నాం. రైట్. అట్టి వారికి తమ పవిత్ర పాదారవింద్ర ఛత్రఛాయ తప్ప మరొకటి శాంతి చేకూర్చలేదు. అంటే నీ వాళ్ళ అట్లాంటి వాళ్ళందరికీ కూడా నీ యొక్క పవిత్రమైనటువంటి చరణాలు, పాదారవిందాలు ఉన్న అరవిందాలు లాంటి పాదాలకి వాటి కింద వచ్చేటువంటి ఛత్రఛాయ అంటే గొడుగు నీడ. ఆయన పెద్దగా ఉన్నాడు కదా ప్రపంచం అంతా. సో మన ఆ పెద్ద పాదాల కింద నీడ, ఆ నీడ అది గొడుగు నీడలాగా మనకు ఉంటే తప్ప మనకు శాంతి రాదు. ఆయన గొడుగు కిందకి ఎప్పుడు చేరగలుగుతావు నువ్వు? ఆయన వాడిగా మారితే నువ్వు ఆయన గొడుగు కింద చేరగలవు కదా. అది మనం ఆ ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, కానీ మనం ఎప్పుడు దరిదాపుల్లో కూడా వెళ్ళటాల.
ఎందుకు మధ్యలో మన సొంతం వచ్చేస్తుంది, అది వేసేద్దామా ఇది వేసేద్దామని. దాంతో ఏమైంది, ఆ పాదాల దగ్గరికి వెళ్ళే పని ఆగిపోతుంది. కాబట్టి మనకి ఛత్రఛాయ దొరకదు. ఛత్రఛాయ అంటే గొడుగు నీడ, ఓకే, దొరకదు. ఓకే, మరొక ఆశ్రయం ఆర్తులకు మరి ఎక్కడా లేదు. ఎవడైనా కష్టాల్లో ఉన్నా అని చెప్పుకునేవాడికి భగవంతుడి యొక్క పాదాలని ఆశ్రయించడం తప్ప ఇంకెక్కడా ఆశ్రయం లేదు అని చెప్తున్నాడు.
కష్టంలో ఉన్నవాడికి ఆ రోగం వస్తుంది.
అంటే భగవంతుడిని ఆశ్రయిస్తేనే నీకు ఆశ్రయం దొరుకుతుంది. అన్నిటికీ ఆశ్రయం ఇచ్చేవాడు ఆయన. అర్థమైందా? అది చేయమంటున్నాడు. తర్వాత హే మహానుభావ, ఇంకా ఉద్ధవుడే మాట్లాడుతున్నాడు. దయాసాగర, భక్తమందార, కృష్ణ. ఎన్ని అంటే ఇప్పుడు ఎవరితో అయినా సరే మనం అత్యంత ఆహ్లాదకరంగా స్నేహపూర్వకంగా అతడిలోని మంచితనాల్ని గుర్తిస్తూ మనం మాట్లాడితే కరిగిపోని వాడు ఎవడుంటాడురా చెప్పండి.
అందరు కరిగిపోతారు.
నువ్వు ఎదవ్వి అని మొదలెట్టావు అనుకో, నిజంగా వాడు ఎదవే అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఎదవనకూడదు. అర్థమైంది?
అంటే కోపం వస్తుంది.
సో ఏదో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి కానీ నీ అంత మంచివాడు లేడురా అని చెప్పి వదిలేసావు అనుకో, అప్పుడు వాడు సర్దుకుంటాడు. నువ్వు డైరెక్ట్గానే ఎదవని అన్నావు అనుకో, నన్ను ఎదవంటావా, నువ్వు నాకన్నా పెద్ద ఎదవ అంటాడు వెంటనే. సో ఇక్కడ వీడు ఉద్ధవుడు తెలివిగలవాడు, అందుకని ఏం చేస్తున్నాడు, ఆయనకి బాగా పంపు పెట్టి కొడుతున్నాడు కృష్ణమూర్తికి. హే మహానుభావ దయాసాగర అంటే సముద్రం అంత దయ కలిగిన వాడుని దయాసాగరుడు, లేక దయే సాగరంగా ఉన్నటువంటి వాడు, అలా అర్థం కూడా తీసుకోవచ్చు. తర్వాత భక్తమందార, భక్తులకి ఆనందం కలిగించేటువంటి వాడు. తర్వాత కృష్ణ పరమాత్మ నీ ఇప్పుడు చెప్తున్నాడు మన పరిస్థితి ఏమిటో వినండి దయచేసి. ఇప్పుడు మనందరికి అప్లై అవుతుంది ఇది. నీ సేవకుడు చీకటి నూతిలో పడిపోయాడు. కాస్త ఆలోచించాలి. అంత యోగంలో బాగా పగలదీసే వాళ్ళంతా ఉన్నారు కదా మహానుభావులు ఆశ్రమంలో, ఆలోచించి చెప్పండి. చీకటి నూతిలో పడిపోయాడు. కాలరూపమైన కాలనాగు కాటు వేసింది.
ముంగడికి రా.
ఉద్ధవుడు అడుగుతున్నాడు ఏమిటంటే మన పరిస్థితి ఏమిటో చెప్తున్నాడు కృష్ణ పరమాత్మకి. ఏమిటి? నీ సేవకుడు చీకటి నూతిలో పడిపోయాడు. అదేమిటో నువ్వు చెప్పాలి. చీకటి నూతిలో పడిపోయాడు. కాలరూపమైన కాలనాగు కాటు వేసింది. కాలనాగు అంటే పాము, తాచుపాము. విషయతృష్ణ అనే విషం తలకెక్కింది.
విషయ తృష్ణ అంటే విషయం అంటే విషయాలంటే ఏమనుకున్నాం? బయట ప్రపంచంలో కనపడేవన్నీ అవన్నీ విషయాలు. ఆ తృష్ణ ఎంతకీ కోరిక తీరనటువంటి కోరిక కలిగిందని తృష్ణ అంటారు. సో ఆ తృష్ణ అది విషం తలకెక్కింది, దీని దుంపదెగ, అర్థమైందా? తర్వాత భక్తి జ్ఞాన స్పృహ కోల్పోయాడు. అసలు భక్తి లేదు, జ్ఞానం లేదు, ఆ స్పృహే లేదు వాడికి, అది కోల్పోయాడు. వీనిని నీవే రక్షించాలి, ఈ దీనుణ్ణి ఉద్ధరించండి. కృష్ణుడు అడుగుతున్నాడు, వీణ్ణి కాపాడండి, నీ కృపాసుధాధారలు వీడిపై ప్రవహింపజేయండి. ఆ కృపాసుధాధారలు సరోవరమై అందులో వాడు కమలమై వికసించుగాక.